మనకందరికీ తెలిసిన విషయమే, ఇటీవల కాలంలో తిరుమల కొండపైన జరిగినటువంటి విషయాలన్నీ కూడా, తిరుమలకు సరఫరా అవుతున్నటువంటి అనేక అనేక దినుసులు కల్తీ, అవి ఆ కల్తీ సరుకులతో స్వామివారి దివ్య ప్రసాదాలు కూడా తయారవుతున్నాయనే విషయం మనకందరికీ తెలిసిందే. కల్తీ అనేది ఇటీవల వచ్చిన విషయమేం కాదు. గత అనేక సంవత్సరాలుగా తిరుమల గుడి విషయంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని దేవాలయాల్లోనూ, ఆ విషయానికి వస్తే భారతదేశంలో ప్రభుత్వ అజమాయిషీ ప్రకారము, ఎండోమెంట్ ప్రకారము నడుస్తున్నటువంటి దాదాపు అన్ని దేవాలయాల్లో కల్తీ సరుకులతో ప్రసాదాలు తయారవుతున్న విషయం వాస్తవము, మనమందరము అంగీకరించాల్సిన విషయమే. అందులో ఏమేమి కల్తీ అవుతున్నాయి ఆ వాస్తవాలు బయటికి తెలియాలి, బయటకు వస్తాయి. ఇక్కడ మనం గమనించాల్సింది ఈ కల్తీకి మూల కారణం ఏంటి అని ఆలోచించినట్లయితే, దేవాలయాల్లో ప్రసాదాల కల్తీ ఒకటే కాకుండా దేవాలయాల్లో అనేక అనేక అపచారాలు, అపవిత్రము జరుగుతున్నదనే విషయం మనకందరికీ తెలిసిందే. హిందూ దేవాలయాల్లో అన్యమతస్తులు, విధర్మీయులు పనిచేస్తున్నంత కాలము ఇటువంటి అపవిత్రత, అపచారాలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి మొట్టమొదటిగా మన డిమాండు, దేవాలయాల్లో పనిచేస్తున్నటువంటి విధర్మీయులందరినీ తొలగించాలి. వాళ్ళ ఉద్యోగాలు తీసేయమని మన ఉద్దేశం కాదు, వాళ్ళని ప్రభుత్వం స్వీకరించి ప్రభుత్వ కార్యాలయాల్లో వాళ్ళని ఉపయోగించుకోవచ్చు. మన దేవాలయాల్లో వాళ్ళు ఉండడానికి అవకాశం లేదు, ఉండకూడదు. మొదటిది. రెండో విషయానికి వస్తే, దేవాలయాల ప్రాంగణాల్లో కావచ్చు, దేవాలయం చుట్టుపక్కల కావచ్చు, అన్యమతస్తులు వ్యాపారాలు చేయకూడదు. ముఖ్యంగా దేవాలయాల యొక్క వాణిజ్య సముదాయాలు కూడా వేలమేసి, టెండర్ వేసి, ఆ టెండర్లో హిందువులు మాత్రమే పాల్గొనాలి అనే షరతు పెట్టనందువలన విధర్మీయులు పోటీపడి మన దేవాలయాల ప్రాంగణాల్లో వ్యాపారం చేస్తున్నందువలన కూడా ఇటువంటి అపచారం జరుగుతున్నది. ఇది గమనించాలి మనము. అలాగే అనేక సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా ముఖ్యంగా దక్షిణాది అన్ని రాష్ట్రాల్లో కూడా ఎండోమెంట్ ప్రకారం నడుస్తున్నటువంటి దేవాలయాల్లో దేవాలయ ఆస్తులు కొన్ని వేల ఎకరాలు, కొన్ని లక్షల కోట్ల సంపద అన్యాక్రాంతమైంది, ఆక్రమణకు గురైంది. అటువంటి ఆస్తులన్నింటినీ కూడా మళ్ళీ దేవాలయాలకు దఖలుపరచాల్సిందే. కాబట్టి వీటన్నిటికీ మూల కారణం ఏంటంటే ఈ దేశంలో 1951లో వచ్చినటువంటి ఎండోమెంట్ యాక్ట్, అది ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలు అమలు చేస్తున్నటువంటి ఎండోమెంట్ యాక్ట్. ఎప్పుడో 1810లో బ్రిటిష్ వాళ్ళు దేవాలయాల యొక్క నిర్వహణ తమ చేతికి తీసుకున్నారు. ఆ తర్వాత ఆ రోజు మనకు స్వాతంత్రం లేకపోయినప్పటికీ హిందూ సమాజము అంగీకరించక ఉద్యమించిన సందర్భంగా 1817లో వాళ్ళు తీసిన చట్టాన్ని దేవాలయాల ఆజమాయిషీ నుంచి మళ్ళీ 1850 ఆ ప్రాంతంలో వాళ్ళు వెనక్కి ఇచ్చేశారు. అయినప్పటికీ మళ్ళీ స్వాతంత్రం వచ్చినప్పుడు నిస్సిగ్గుగా మన పాలకులే ఈ దేవాలయాలు మళ్ళీ ఆక్రమించుకుని అనేక భ్రష్టత్వం చేస్తున్నారు. ఈ భ్రష్టు పట్టిన ప్రభుత్వాల వలన అది ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా దేవాలయాలకు ఈ దుస్థితి దాపురించింది. దీని అంతటికీ కారణము హిందూ సమాజము చైతన్యవంతము కాకపోవడమే. కాబట్టి హిందూ సమాజాన్ని శక్తివంతము చేద్దాం, హిందూ సమాజాన్ని చైతన్యవంతం చేద్దాం, హిందూ సమాజాన్ని ఉద్యమింపజేద్దాం. హిందూ సమాజం ఉద్యమించినట్లయితే అతి త్వరలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగి వచ్చి ఎండోమెంట్ యాక్ట్ను ఉపసంహరించుకుంటాయి. మళ్ళా దేవాలయాల నిర్వహణకు కావలసినటువంటి హిందూ ధార్మిక సంస్థలే నిర్వహణ చేసుకునే దానికి సానుకూలంగా వెసులుబాటు కల్పిస్తూ చట్టాలు చేయాలని ఈ ధర్నాలో హిందూ సమాజము డిమాండ్ చేస్తుంది. ఆ విధంగా మనమందరము కూడా ఉద్యమిద్దాం.
చిత్తూరు నగరంలో నిర్వహిస్తున్న విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో శాంతియుత నిరసన ర్యాలీ కార్యక్రమం అందరికీ తెలిసిందే. గత కొన్నేళ్లుగా అందరి నోళ్ళలో నాటుతున్న ఈ యొక్క తిరుమల పవిత్ర ప్రసాదం కల్తీ జరిగిందనేది నిజమా కాదా అని తేల్చాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కాబట్టి వెంటనే గౌరవ సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో ఒక విచారణ కమిటీ వేయించి ఇది నిజమా కాదా అని తేల్చి హిందువుల మనోభావాలను కాపాడవలసిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అదే కాకుండా మనకు ఈ యొక్క దేవాదాయ ధర్మాదాయ వీటిని కూడా ఈ శాఖను కూడా రెండు రద్దు చేసి పూర్తిగా హిందువుల చేతుల్లోకి ఈ యొక్క ఆలయాల పునరుద్ధరణ కావచ్చు, ఆలయాల మెయింటెనెన్స్ కావచ్చు అప్పగించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. జై శ్రీరామ్.
ఈరోజు ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము ఏమంటే, ఏదైతే తిరుమల ప్రసాదం పవిత్రగా భావిస్తామో ఆ యొక్క లడ్డూ ప్రసాదాన్నే నాణ్యత లోపాలన్నదని గత ప్రభుత్వం నాణ్యం చేసిందని ఈ ప్రభుత్వం చెప్తుంది. ఈ ప్రభుత్వం బయటకు వచ్చి చెప్పిందే కానీ ఎవరైతే దోషులైతే ఉన్నారో, ఎక్కడైతే కల్తీ జరిగిందో వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయకుండా వీళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఇలా పనికిరాని ప్రాబ్లంలు ఎందుకు చేస్తున్నారో అర్థం కావడం లేదు. ఎందుకు ఇంకా వీళ్ళు మీనవాసాలు లెక్కబెట్టి వాళ్ళు అరెస్ట్ చేయకుండా ఎందుకు గమ్మునున్నారు? దీని మీద ఒక విచారణ వేసి వాళ్ళ దోషులను వెంటనే శిక్షించాలి. ఇంకో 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 విధంగా చెప్పాలంటే ఈరోజు చర్చిలు కావచ్చు, మసీదులు కావచ్చు, వాళ్ళ వాళ్ళ స్వేచ్ఛంగా కావాలండి. ఇది స్వతంత్ర భారతదేశం, మేము హిందువులం, కానీ మా గుళ్ళు మా చేతుల్లో లేవు. దేవాదాయ శాఖ అని పెట్టారు, కానీ యాక్చువల్గా ఉంటే దేవాలయ పరిరక్షణ శాఖ అని పెట్టిండల్లా దేవాదాయ శాఖని పెట్టి దేవాలయం వచ్చే ఆదాయాన్ని ఎత్తుకొని పోయి పాస్టర్లకు, హజరత్లకు, ఇంకొకరికో ఇంకొకరికో జీతాలు ఇస్తున్నారు. కానీ కొన్ని వందల ఎకరాలు ఉండి, మాన్యాలు ఉండి గుళ్ళు ఈరోజు మూతపడుతున్నాయి. మన గుళ్ళ ఆదాయంతో ఈ ఎండోన్మెంట్ జీతాలు తీసుకొని బతుకుతున్నారు. కానీ అక్కడ ఉద్యోగం చేసే వాళ్ళు ఎవరు కూడా నీతి నిజాయితీగా ఉద్యోగం పని చేయడం లేదు. ఎందుకంటే గుళ్ళు మూతపడుతున్నాయి. వీళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారు, వీళ్ళు జీతకాలు పనిచేస్తున్నారు తప్ప ఈ యొక్క గుళ్ళని డెవలప్మెంట్ చేయడానికి లేదు. కాబట్టి ఆదాయం ఉండి అలాంటి గుళ్ళు మూతపడుతున్నాయి. కాబట్టి నిర్లక్ష్య ధోరణి ఈ యొక్క ప్రభుత్వాల్లో ఉండదు. కాబట్టి గుళ్ళ పైన రాజకీయ ఒత్తిళ్ళు తగ్గి ఆయా స్వచ్ఛంద సంస్థలకు, ధార్మిక సంస్థలకు మా గుళ్ళు మాకు అప్పచెప్పాలి. వాళ్ళ దగ్గర పోయి మీకు అడిగే దమ్ములు లేవు. స్వతంత్ర భారతదేశంలో ఉండి మా గుళ్ళ మీద మీ పెత్తనమేమి, ఇక్కడ వచ్చే ఆదాయాన్ని తీసుకెళ్ళి మీ యొక్క వ్యక్తులకు, మీ చెంచాగాలకు పదవులు ఇచ్చుకొని గుళ్ళని రాజకీయం చేసుకుంటున్నారు. ఇక మీదట అలాంటి రాజకీయాలు గుళ్ళ మీద వద్దని ధార్మిక సంస్థలకు అప్పచెప్పాలని, లేదంటే దేశవ్యాప్తంగా మా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఆందోళన చేపడతాం, మీకు తగిన బుద్ధి చెప్తామని ఈరోజు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. భారత్!
15 రోజులుగా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విధానాలు మనం తిరుమల తిరుపతి దేవస్థానంలో అస్తవ్యస్త యంత్రాంగం చేపట్టినటువంటి విధానాలపైన దేశవ్యాప్తంగా పోరాటం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి మనం మాట్లాడుకోవాలంటే ఈ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు వచ్చినప్పటి నుంచి కూడా స్థానికంగా గత ప్రభుత్వం 137 హిందూ దేవాలయాలని కూలగోల్సినటువంటి విషయమే, రథాలను కాల్చేసింది, అదేవిధంగా గుర్రాలను తీసుకెళ్ళిపోయింది, ఇలాంటివన్నీ కార్యక్రమాలన్నీ కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. సో కాబట్టి ఆ విధమైనటువంటి పరిస్థితి నుంచి కాపాడేయాలి అంటే హిందువులంతా కూడా మూకుమ్మడిగా కొన్ని నినాదాలతో పరిమితం కాకుండా కొన్ని నిర్ణయాలను డిమాండ్ చేస్తున్నాం. ఒకటేమిటి అంటే దేవాదాయ శాఖ పేరు దేవాలయాల పరిరక్షణ శాఖగా మార్చాలి. దీనికి ఈ హిందూ దేవాలయాలకంతా కూడా పరిపాలన సంబంధించినటువంటి ఉత్తర్వులంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా విడుదల చేయాలి. ఈరోజు మసీదులు, చర్చిలు వాళ్ళకు వాళ్ళే స్థానికంగా దాన్ని పరిపాలించుకునేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆ విధంగా ఏ చిన్న హిందూ దేవాలయమైనా సరే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలే దాన్ని కాపాడుకోవాలా. హిందూ దేవాలయాల నుంచి వచ్చినటువంటి ఆదాయాన్ని వేరే దానికి డైవర్ట్ చేయడానికి ఏమీ ఏర్పాట్లు ఉత్తర్వులు ఇవ్వకూడదు అట్లని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు చిత్తూరు నగరంలో అంతా హిందువులందరినీ కూడా జాగృతం చేసేటువంటి కార్యక్రమం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. దాంట్లో మేము కూడా పాల్గొని పురవీధుల గుండా ర్యాలీ వెళ్ళి ప్రజలకందరికీ జరిగినటువంటి నష్టాన్ని, హిందుత్వానికి, హిందూ దేవాలయాలకు జరిగేటువంటి నష్టాన్ని తెలియజెప్పాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేస్తాం. భారత్ మాతాకి జై.
నమస్కారం అండి. విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి గౌరీ చిత్తూరు. హిందూ గుళ్ళ పైన, హిందూ ప్రసాదాల పైన అన్య మతస్థులకి టీటీడీని అప్పజెప్పి అక్కడ సరిగా మెయింటెనెన్స్ లేకుండా ఈరోజు లడ్డు ఇస్తే అందరూ కళ్ళకు అద్దుకొని తింటా ఉండే లడ్డూని కారి మన మొహానే ఇచ్చేసే పరిస్థితికి వచ్చేసింది. అది అధికారులు చేస్తా ఉండారా, రాజకీయం చేస్తా ఉండారా తెలియదు. అది అంతా చర్యలు సక్రమంగా చేసి హిందువులకి ఎక్కడ అన్యాయం జరగకుండా, గుళ్ళకి అన్యాయం జరగకుండా చేయాలని కోరుకుంటా ఉన్నాం. లేదు ఇంకా అధికారులు ఇట్లే ఉంటే మేమే ఇంకా దిగాల్సి వస్తుంది.